హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ బర్రెలక్క, మీ అందరికీ తెలుసు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చెప్పాలి అనుకుంటున్నా అంటే, మీడియా మిత్రులకి, అలాగే సోషల్ మీడియా వాళ్ళకి, ఇంకా పేపర్ జర్నలిస్టుల వాళ్ళకి thank you, thank you so much. మీ అందరి సపోర్ట్ వల్లే నాకు ఇంత పబ్లిసిటీ పెరిగింది. మీ అందరికి తెలిసిన విషయమే. నేను నామినేషన్ వేసిన కదా 8 date 11th month 2023 రోజు నేను అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. నాకు ఇంత సపోర్ట్ వస్తుందని మాత్రం నేను అసలు అనుకోలేదు. అనుకోకుండా ఇంత సపోర్ట్ వచ్చింది. Thank you. మీ అందరికీ నా చేతులెత్తి మొక్కుతున్నా, మీ కాళ్ళు మొక్కినా తప్పులేదు. సో మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. నా జీవితం టర్న్ అయింది ఎక్కడ అంటే అక్టోబర్ 21, 2021 అనమాట. ఈరోజు చాలా స్పెషల్ ఏంటి అంటే, హాయ్ ఫ్రెండ్స్, బర్లాగానికి వచ్చిన ఫ్రెండ్స్, ఆ వీడియో V6 వాళ్ళు వేసారనమాట. ఆ రోజు నుంచే నా లైఫ్ టర్న్ అయింది. వాళ్ళు వీడియో వేయడం, వాళ్ళు నా వీడియో అప్లోడ్ చేశారు కదా 9 to 9కి, నా గురించి న్యూస్ చెప్పడం వల్లనే నాకు ఇంత గుర్తింపు వచ్చింది. బర్రెలక్క అనే పేరు కూడా వాళ్ళే ఇచ్చారు. మీ అందరికీ V6 వాళ్ళకి thank you. ఇంకా ఏంటి అంటే నామినేషన్ వేసిన, సో ఇది నా ఒక్కదాని పోరాటమే కాదు, మన అందరి పోరాటం అనమాట. నేను గెలిస్తే నేను కాదు, మనమందరం అనమాట. నేను ఓడిపోతే మనందరం ఓడిపోయినట్టు. సో కష్టమైన, సుఖమైన, బాధైనా, ఏదైనా సరే మనందరం కలిసి పోరాడుదాం. మనకు కావాల్సిన న్యాయాన్ని మనం సాధించుకుందాం. సో నేనేమనుకుంటున్నా అంటే ప్రతి ఒక్క నిరుద్యోగులే కాదు, వాళ్ళ పేరెంట్స్ కానీ, చిన్నపిల్లలు, పసిపిల్ల కానుంచి పండు ముసలి వరకు నాకు సపోర్ట్ చేయండి. మనందరం కలిసి పోరాడదాం, పోరాడదాం, విజయాన్ని సాధించుదాం. మన గొంతు ఇప్పుడు వరకు అసెంబ్లీలో చాలా దాంట్ల గురించి గొడవపడ్డారు, సాధించుకున్నారు. నిరుద్యోగి గురించి ఒక్కరు కూడా అసెంబ్లీలో మాట్లాడలేదు. నేను చూసిన కాడికైతే మాట్లాడలే, నేను చూడకుండా ఏమైనా మాట్లాడారేమో నాకైతే తెలియదు. నిరుద్యోగుల గురించి మళ్ళీ మనం గొంతు విప్పి మాట్లాడదాం. నిరుద్యోగుల సమస్యలు ఇవి అని అసెంబ్లీలో మాట్లాడడానికి నాకు సపోర్ట్ చేయండి. మనందరం పోరాడదాం. ఈ మంత్ 15కి నాకు సింబల్ వస్తుంది. ఎలక్షన్లో ఏ సింబల్తో ప్రచారం చేయాలనేది నాకు సింబల్ ఇస్తారు. ఎందుకంటే నేను ఇండిపెండెంట్గా పోటీ చేసిన మీ అందరికి తెలిసిన విషయమే కదా. 15కి సింబల్ వస్తుంది. 16 నుంచి ప్రచారం స్టార్ట్ అవుతుంది. నాకు ఆల్రెడీ కొంతమంది కాల్ చేశారు, అక్క నేను నీకు సపోర్ట్ చేస్తాను, మాది ఈ ఊరు ఆ ఊరు అని చెప్పేసి చాలామంది నాకు సపోర్ట్ చేయడానికి వచ్చిండ్రు. వచ్చిన అందరికీ thank you. ఇది చాలదు, ఇంకా సపోర్ట్ చేసుకోవాలి మనం. నేను చాలా ధైర్యం చేసి ఇండిపెండెంట్గా పోటీ చేసిన ప్రతి కాన్స్టిట్యున్సీకి వెళ్ళి నిరుద్యోగులు పోటీ చేశారు. సో ఏ కాన్స్టిట్యున్సీలో అయితే నిలబడ్డారో ఆ కాన్స్టిట్యున్సీలో ప్రతి నిరుద్యోగికి సపోర్ట్ చేయండి. నాకనే కాదు, నేను కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీకి నిరుద్యోగిగా నేను పోటీ చేశాను. ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి ప్రతి ఒక్క నిరుద్యోగి నిలబడ్డారు. ఎవరి కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఏ నిరుద్యోగి అయితే నిలబడ్డారో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ నిరుద్యోగికి ఓటేసి గెలిపించండి. ఎన్ని రోజులు మనం బాధపడదని చెప్పండి. చిన్నప్పటి నుంచి ఇంకా నిరుద్యోగం నిరుద్యోగం. నా చిన్నప్పటి నుంచి మా మామ వాళ్ళు అవ్వండి, మా పెద్దమ్మ వాళ్ళు అవ్వనివ్వండి, నేను అవ్వండి, నా సీనియర్స్ అవ్వనివ్వండి, నిరుద్యోగులమే, ఎంత చదివినా కానీ ఇంతే ఉంది పరిస్థితి ఏంటి అన్నట్టుగా అవ్వకూడదు అనమాట. ఇంకా ఫ్యూచర్ జనరేషన్ ఉంది కదా, వాళ్ళు నిరుద్యోగం అనేది తెలియకుండా మనం చేద్దాం. ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ జాబ్ అనేది ఇవ్వలేకపోవచ్చు, అయినా ఓకే, కానీ నిరుద్యోగం అనేది లేకుండా మనం చేసుకోవచ్చు. ప్రతి జిల్లాకు ఒక పెద్ద కంపెనీ అవ్వచ్చు, లేకపోతే కాన్స్టిట్యున్సీకి ఒక కంపెనీ ఏర్పాటు చేస్తే అయిపోతుంది కదా. ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక కంపెనీ ఏర్పాటు చేస్తే ఈ నిరుద్యోగంలో మగ్గిపోవడం ఎందుకు, నా పేరెంట్స్కి నేను కొంచెం హెల్ప్ అవుతాను. వేరే డిస్టిక్, వేరే స్టేట్లు కూడా, సౌదీ కానీ ఢిల్లీ కానీ వేరే వేరే స్టేట్స్, దుబాయ్ అన్నీ వెళ్ళారు. అవన్నీ వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక మంచి కంపెనీ ఏర్పాటు చేస్తే పేరెంట్స్ని వదిలి వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను అమ్మ నాన్నను వదిలేసి ఇక్కడ మన జిల్లా కానీ జిల్లాల సిటీ కానీ సిటీలో ఉండి వర్క్ చేస్తూ పేరెంట్స్ని మిస్ అవ్వాల్సిన అవసరం లేదు కదా. తల్లిదండ్రులు కూడా మన గురించి బాధపడుతుంటారు, తల్లి నా బిడ్డ పోయాడ జాబ్ చేస్తుంది, ఎట్లా ఉందో, తిన్నదో లేదో, ఆ స్ట్రెస్ మనకెందుకు, అదేదో మన కాన్స్టిట్యున్సీలో మనమే తెచ్చుకుందాం. ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలంటే ప్రతి ఒక్క నిరుద్యోగి ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు, నాతోటి నిరుద్యోగులకి ఒకటే చెప్తున్నా, మీ పేరెంట్స్కి మన బాధ అర్థమయ్యేలా చెప్పండి. చాలా వరకు వీడియోలలో కూడా చూశాను, నా పిల్లలకి ఏం చేసిరని నిన్ను ఓటేయాలని కొంతమంది ప్రశ్నిస్తురు. ఒక్కరిద్దరు ప్రశ్నించడం కాదు, వందల మంది, వేల మంది, లక్షల మంది ప్రశ్నించాలి. నా పిల్లలకి నువ్వు ఏం చేసావని నేను ఓటేయాలని ప్రశ్నిస్తే మనకు నిరుద్యోగం తగ్గిపోతుంది. సో నేను ఒక నిరుద్యోగిగా నామినేషన్ వేసిన, మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. మనకు కావాల్సినవి ఏంటో మనం అసెంబ్లీలో పోరాడి మనకు కావాల్సినవి ఏంటో మనం తెచ్చుకుందాం. సో నాకు ఇప్పుడు నా రెండు చేతులు, అన్ని చేతులు కలిపి లక్షల చేతులుగా మనం పోరాడి మనకు కావాల్సింది మనం సంపాదించి పెట్టుకుందాం. సో మీ అందరికీ చేతులెత్తి మొక్కుతున్నా, నాకు సపోర్ట్ చేయడానికి అందరూ రండి. నేను ఫినాన్షియల్గా ఉన్నదాన్ని కాదు, ఆ విషయం మీ అందరికీ తెలుసు. చాలా వీడియోస్ కూడా నా యూట్యూబ్లో ఉన్నాయి కదా, మా ఇల్లు ఎలా ఉంది, నేను ఎలా ఉన్నా, మా ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటి అనేది మీ అందరికీ తెలుసు. మనందరం కలిసి చందాలు వేసుకుందాం. నేను ఎక్కువ ఏమొద్దు నాకు, మీరు నా అకౌంట్కి స్పెషల్గా డబ్బులు వేయమని నేను అడగను, నాకు డబ్బు కూడా వద్దు. మనం అందరం డబ్బులు వేసుకొని వెహికల్ పెట్టుకుందాం. ఎందుకంటే ఈ బర్రెలక్క కర్రీ సింబల్ వచ్చిందిరా ఈ సింబల్ వచ్చిందిరా అని తెలియాలి కదా. సో నాకు ఈ సింబల్ వచ్చిందని తెలియాలి కాబట్టి మీ సింబల్ ఇది ఒకటి వచ్చింది బర్రెలక్కకు అని చెప్పేసి వెహికల్, ఒక చిన్న వెహికల్ పెట్టేలా ఎవరైనా స్పాన్సర్స్ ఉంటే ముందుకు రండి. బర్రెలక్క నెంబర్ అసలు యాక్చువల్లీ చాలామంది దగ్గర ఉంది. నేను నా ఎలక్షన్లో నిలబడ్డ ఫామ్ ఉంది కదా, ఫామ్లో నెంబర్ ఉంది. సో తీసుకొని ఎవరైనా స్పాన్సర్స్ ఉంటే ప్లీజ్ నాకు ఇప్పటికైనా హెల్ప్ చేయండి. ఒక 5 మంది స్పాన్సర్స్ ముందుకొచ్చి ఆ వెహికల్కి అయ్యే అమౌంట్ ఒక 10 డేస్కి ఎంత అవుతుందో ఆ వెహికల్కి డీజిల్ కానీ చేయండి ప్లీజ్. నిరుద్యోగులు, నేను నిరుద్యోగిని అని చెప్పే సిచ్యువేషన్ రాకుండా చేద్దాం. నేను ఒక్కదాన్ని పోరాటం చేస్తే ఏం సాధించలేను. మనందరం కలిసి పోరాటం చేస్తే ఏదైనా సాధించగలం. సో ప్లీజ్ చేతులెత్తి మొక్కుతున్నా, మనం పోరాటం చేద్దాం, మనకు కావాల్సింది మనం సాధించుకుందాం. నాది ఏ డిస్టిక్ ఏ కాన్స్టిట్యున్సీ అని ఇప్పటికీ నాకు ఇన్స్టాలో కామెంట్స్ చేస్తున్నారు. సో ఒక్కటే చెప్తున్నా, నాది నాగర్ కర్నూలు డిస్టిక్, కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీ, పెద్ద కొత్తపల్లి మండలం. ఇప్పుడు ఆల్రెడీ ప్రతి ఒక్కరికి తెలుసు, తీన్మార్ వార్తలలో వేశారు, TV9లో వేశారు, HMTVలో వేశారు, ప్రతి దానిలో నాది ఆల్రెడీ RTV అవ్వనివ్వండి, హిట్ టీవీ అవ్వనివ్వండి, ఆల్రెడీ ప్రతి న్యూస్ పేపర్లో, తీన్మార్ న్యూస్ పేపరు, అసలు హైలైట్ అంటే హిందూ పేపర్లో నేను రావడం నా జన్మ ధన్యం అయ్యింది. సో ప్రతి ఒక్క పేపర్లో నా డిస్టిక్ ఏంటి, నా కాన్స్టిట్యున్సీ ఏంటి, మండలం ఏంటి, ఆ విలేజ్ ఏంటి అనేది కూడా ప్రతి ఒక్కటి ఉంది డీటెయిల్స్. సో ప్లీజ్ మా ఇంటికి రండి. 16 నుంచి మనం ప్రచారం స్టార్ట్ చేద్దాం. అన్ని ఊర్లకు నేను వెళ్ళకపోయినా ప్రతి ఊరికి ఒక 10 మంది, ఎగ్జాంపుల్ కోడేరు ఊరు ఉంది, ఆ ఊరు నుంచి 10 మంది నా తరపుకెళ్ళి ప్రచారం చేయండి. వెన్నచర్ల ఉంది, 10 మంది నా తరపుకెళ్ళి ప్రచారం చేయండి. అన్ని ఊర్లు నేను తిరగడం కూడా వీలవ్వదు. ఇది మన సమస్య, మనం పోరాడదాం, మనమే సాధించుకుందాం. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియో షేర్ చేయండి. ఈ కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీ ఉంది కదా, కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీ వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అన్ని విద్యార్థులకి, నిరుద్యోగులకి ఈ వీడియో షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ షేర్ చేస్తే మ్యాటర్ ఏంటి అనేది చూస్తారు. అవును ఈమె చెప్పేది నిజమా అబద్ధం అనేది కామెంట్ చేయండి. అలాగే కొంతమంది మేనిఫెస్టో రిలీజ్ చేయండి అని చెప్తున్నారు. కొన్ని కాన్సెప్ట్ నేను ఇది అని అనుకున్నా, ఇంకా ఏమన్నా అక్క ఇది మేనిఫెస్టో, సో నువ్వు ఇది కూడా చెయ్యి అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. సరే, నేను ఈ కామెంట్స్ ఖచ్చితంగా చూస్తాను, ప్రతి ఒక్క కామెంట్ చూస్తాను. ఇన్స్టాలో నాకు టెక్స్ట్ చేయండి. అలాగే బర్రెలక్క రాజకీయ గ్రూప్ అనేది ఒకటి గ్రూప్ కూడా ఉంది. ఆ గ్రూప్లో ఎవరిదైనా నెంబర్ యాడ్ చేయాలి అంటే నెంబర్లు నాకు పెట్టండి, నేను ఆ గ్రూప్లో నెంబర్ యాడ్ చేస్తాను. అలాగే నేను ఇన్స్టా స్టోరీలో నేను ఆ గ్రూప్ లింక్ పెడతాను, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నా ఆలోచన ఇది, సో మీ ఆలోచన కూడా చెప్పండి. అక్క ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది చెల్లెమ్మ, నాకు చేయండి. ఎందుకంటే నేను కూడా ఇప్పుడే ఈ ఎమ్మెల్యేగా నామినేషన్ చేసినా కాబట్టి నాకు కూడా అంత ఎక్స్పీరియన్స్ లేదు. మన అందరి ఎక్స్పీరియన్స్ కలిపి మనం పోరాటం చేద్దాం. Thank you. ఈ ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. Thank you so much. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళకి, ఇంకా సపోర్ట్ చేయడానికి వస్తున్న వాళ్ళకి కూడా ఒకటే, మీకు చేతులెత్తి మొక్కుతున్నా, నాకు సపోర్ట్ చేయడానికి రండి. మనకు కావాల్సిందేదో మనం పోరాటం చేసి సాధించుకుందాం. Thank you.